రెండు జడలు వేయడం అంటే చాలా అంటే చాలా ఈజీ. ఇక్కడ మా పాపకు వేస్తున్న ప్రతి ఒక్కరు చూసేయండి. చాలామంది కుచ్చుళ్ళు వేయనీకి కానీ రెండు జడలు అల్లేకి కానీ చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, వాళ్ళకు కూడా చాలా సులువుగా అయితే ఈ జడలు మీకు అర్థమవుతాయి. ఒక్కసారి వీడియో ఫుల్ చూసేయండి. మంచిగా మనం తీసుకొని జడలు ఎంత బాగా అల్లుకున్నా అక్కడ కుచ్చుళ్ళు కూడా అంతే బాగా వేయచ్చు. ఓసారి చూసేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.